ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే విధంగా ఎవరైతే చేస్తారో వారికి ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకూలంగా ఉంటారు. మీరు గనక ఈ వీడియోలో ఉన్న పరిహారాన్ని తప్పకుండా, అంటే ఏది కూడా పొరపాటు లేకుండా ఈ పరిహారాన్ని మీరు చేస్తే సమాజంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు మీ మాట వింటారు. ముఖ్యంగా మీరు ఎవరినైతే కోరుకుంటారో వాళ్ళు మీతో చాలా ప్రేమగా ఉంటారు. మీతో చాలా ప్రేమగా ఉండటమే కాకుండా మీకు అనుకూలంగా ఉంటారు. మరి ఇది ఒక ఆకర్షణ మూలికా తంత్రం అని కూడా చెప్పవచ్చు. ఎవరైతే దీన్ని చేస్తారో వారికి ఎదుటి వాళ్ళు ఆకర్షణ అవుతారు. మరి ఎన్నో పరిహారములు చేసి విసిగి వేసారిపోయిన వారికి కూడా ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ యొక్క పరిహారం అనేది మూలికా తంత్రాల్లో వీటి గురించి చాలా గొప్పగా స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. ఎవరైతే ఈ పరిహారాన్ని ఇప్పుడు నేను చెప్పబోయేదాన్ని చేస్తారో వారికి సర్వశక్తులు కూడా ప్రాప్తిస్తాయి అని చెప్పి మూలికా తంత్ర గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ముఖ్యంగా వారు ఏదైతే కోరుకుంటారో అది జరుగుతుందని, అలాగే ఎదుటి వాళ్ళు వారి మాట వింటారు అని, వారికి అనుకూలంగా ఉంటారు అని, వారితో చాలా చాలా ప్రేమగా ఉంటారని చెప్పి కూడా మూలికా తంత్రాలు చెప్తూ ఉన్నాయి. అయితే మరి మనం చేసే పద్ధతి బాగుండాలి, నమ్మకంతో చేయాలి, ప్రేమగా చేయాలి, బాధ్యతగా చేయాలి. అపనమ్మకంతో పొరపాటును కూడా చేయకూడదు. ఇది దైవిక విషయాలు. మూలికా తంత్రాలు అన్నీ కూడా దైవిక విషయాలే. మూలికలు అంటే ఈ చెట్టుకు సంబంధించిన వృక్షాలే మనకు కనిపిస్తున్న ప్రత్యక్ష దైవాలు. కాబట్టి ఇవి చేస్తున్నప్పుడు మనం ఏదో ఒక పరిహారం చేశాంలే అన్నట్టు కాకుండా, ఇది చేస్తే నాకు మంచి జరుగుతుంది, నా ఇష్టదైవం ఈ వృక్షంలో కొలువై ఉంది కాబట్టి నా యొక్క ఇష్టదైవానికి నేను పూజ చేస్తున్నాను, ఆరాధిస్తున్నాను అని చెయ్యాలి. మరొక విషయం ఏంటంటే, మనం చేసి వెంటనే ఇది మనకి ఫలితం రాలేదని చెప్పి నిందించకూడదు. అది చాలా తప్పు, మహాపాపం కూడా అవుతుంది. మనం చేసి మనసులో కొన్ని కొన్ని దినాలు అనుకోవాలి. అంటే ఒక నెల, ఒక 2 నెలలు, ఒక పక్షం రోజులు, ఇలా కొన్ని దినాలు మనం నిర్ణయించుకొని అప్పట్లో నా పని పూర్తి అవ్వాలి, అప్పట్లోపు నేను అనుకున్నది అధిగమించాలి, అప్పట్లోపు నేను అనుకున్నది జరగాలి అని ఏదైతే ఒక దృఢమైన ఒక సంకల్పం, మంచి మనసుతో, నిర్మలమైన మనసుతో ఒక సంకల్పాన్ని మనం బలంగా చెప్పుకొని, మన మనసులో మనం చెప్పుకొని దాన్ని మననం చేసుకుంటూ మనలోనే దాన్ని మనసులో పెట్టుకోవాలి. బయటికి చెప్పుకోవటం, నేను పలానా పరిహారం చేశాను, అది ఎలా ఉంటుందో చూద్దాం అని ఇలాంటి మాటలు మనం ఎప్పుడు కూడా బయట ప్రస్తావించకూడదు. చాలామంది అక్కడే పొరపాటు చేస్తారు. ఒక పరిహారాన్ని మన మనసులో చేసుకుంటూ, మనసులో చేసి, మనసులో దాన్ని పెట్టుకొని మననం చేసుకుంటూ ఉండాలి తప్ప దాన్ని ఎలా పడితే అధిగమించే ఆ పద్ధతులు పొరపాటు కూడా చేయకూడదు. ఇది మహాపాపం, చాలా తప్పు కూడా అవుతుంది.
కాబట్టి ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారాన్ని మీరు నమ్మకంతో చేయండి. చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. 100కి 100% మంచి ఫలితం ఉంటుంది. మీరు ఆశ్చర్యపోయే ఒక ఫలితాలు ఇందులో ఉంటాయి. ఇది మూలికా తంత్రం నుంచి సేకరింపబడింది. మూలికా తంత్రంలో ఎన్నో బదనికల గురించి, పచ్చికల గురించి, ఈ మూలికల గురించి, వీటి యొక్క ఉపయోగించుకునే తంత్రాల గురించి చాలా బాగా వ్రాయబడి ఉంది. మరి నేను దాచుకోకుండా ఈ విషయాలు అన్నీ కూడా మీకు చెప్తున్నాను నిస్వార్థంగా. మీరు కూడా వీటిని ఉపయోగించుకోండి. ఇవి చాలా చాలా బాగా మనకు పనిచేస్తాయి. ఇప్పుడు పరిహారం ఏంటో చూద్దాం. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మన మాట వినాలి, మనతో అనుకూలంగా ఉండాలి, మనతో ప్రేమగా ఉండాలంటే ఏం చేయాలో చూద్దాం. చూడండి, ఇది తెల్ల జిల్లేడు చెట్టు. తెల్ల జిల్లేడు. మరి ఏంటండి తెల్ల జిల్లేడుని ఎలా గుర్తుపట్టాలంటే, అదిగో కాడ మనకి తెల్లగా ఉంటుంది కాడ, చూసారు కదా, ఆ మాదిరిగా ఉంటుంది. సాధారణ జిల్లేడు అలా ఉండదు. ఇంకా మనకి గొప్ప నిర్ధారణ కావాలి అంటే అదిగో చూడండి, పూలు ఎంత తెల్లగా ఉన్నాయో, పూలు తెల్లగా ఉన్నాయి చూడండి. తెల్ల జిల్లేడు. జిల్లేడు పూలు ఈ మాదిరిగా ఉండవు. జిల్లేడు పూలు ఎలా ఉంటాయి అంటే, సాధారణ జిల్లేడు పూలు అలా ఉంటాయి, అలా ఉంటాయి. తెల్ల జిల్లేడు ఇలా ఉంటాయి. తేడా కనపడింది కదా. ఇప్పుడు ఈ తెల్ల జిల్లేడికి మనం చేయవలసింది ఏంటి అంటే, ఈ తెల్ల జిల్లేడికి పౌర్ణమి రోజున ఈ తెల్ల జిల్లేడికి మనం పూజలు చేయవలసి ఉంటుంది. చక్కగా తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి ఈ యొక్క తెల్ల జిల్లేడు చెట్టు వద్దకు రావాల్సి ఉంటుంది. మరి తెల్ల జిల్లేడు చెట్టు ఎక్కడుందో మనకు తెలియదు. దాదాపుగా ఎక్కువగా దేవాలయాల్లో ఉంటుంది. మీరు ప్రయత్నం చేయండి. మరి దేవాలయాల్లో మీకు ఎక్కడ కనపడలేదు అనుకోండి, దాదాపు కనపడుతుంది, కనపడలేదు అనుకోండి, మీరే ఒక తెల్ల జిల్లేడు మొక్కను తీసుకొచ్చి దాన్ని మీ ఇంటి ఆవరణంలో మీరు నాటుకొని కూడా చేసుకోవచ్చు. అంటే మీరు బయటికి వెళ్ళి చేస్తే ఇలాంటి ప్రదేశాల్లో ఇలాంటి చోట ఎవరైనా చూస్తే ఏంటి చెట్లకి పూజలు చేస్తున్నారు అని ఏదన్నా వాళ్ళు భ్రమపడతారు అనుకుంటే, ఇలా ఉంటే ధైర్యంగా చేయొచ్చు, మంచిదే ఇది. లేదంటే దేవాలయాలు ఉంటే దేవాలయాల్లో చేయొచ్చు. అక్కడ కూడా అవకాశం లేకపోతే మీరు మీ ఇంటి ఆవరణంలో ఒక తెల్ల జిల్లేడు యొక్క చెట్టుని, ఒక చిన్న మొక్కను తెచ్చుకొని మీరు నాటుకొని చేయొచ్చు. నూతన వస్త్రాలు ధరించి తలస్నానం చేసి మీకు ఎవరైతే అనుకూలంగా ఉండాలి అనుకుంటారో వారి యొక్క ఆలోచనలతో ఉంటూ ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో పాదు తీసి శుభ్రంగా, అంటే పాదు అంటే గుంతలాగా, అంటే నీళ్లు పోస్తే నిలబడటానికి, చెట్టు దాహం మనం తీర్చడానికి ఈ చెట్టుకి నీళ్లు పోసి దాహాన్ని తీర్చండి. చెట్టు పైన పసుపు, గంధం, కుంకుమ మూడు కూడా చల్లండి. అంటే మూడుతో శుద్ధి చేయటం అంటారు. తర్వాత చెట్టుకు మనం నమస్కారం చేసుకొని 41 ప్రదక్షిణ చేయండి. 41 ప్రదక్షిణ అంటే ముందు దానికన్నా ప్రదక్షిణ ముందు నైవేద్యం పెట్టాలి. ఏ నైవేద్యం పెడతారంటే 2 రకాల పదార్థాలని ఖచ్చితంగా నైవేద్యం పెట్టండి. పాయసం అన్నం, పాయసం అన్నం బెల్లం అన్నం వేసి కలిపి చేస్తారు. పాయసం అన్నం దీన్ని ఖచ్చితంగా నైవేద్యంగా పెట్టండి. రెండవ పదార్థం పులగం అన్నం అంటారు. గ్రామ దేవతలకి ఇష్టంగా నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఇష్టమైన నైవేద్యం బియ్యంలో పెసలు వేసి కలిపి వండుతారు, పులగం అంటారు. ఈ పులగం అన్నాన్ని, ఈ పాయసం అన్నాన్ని రెండింటిని కూడా చెట్టు మొదలు భాగంలో ఒక అరిటాకు పెట్టి తమలపాకు కానీ, ఇస్తరాకు కానీ, బ్రహ్మమేడి ఆకు కానీ ఈ ఆకులు పెట్టి చెట్టు మొదట్లో మీరు నైవేద్యంగా పెట్టండి. పెట్టిన తర్వాత అప్పుడు మీరు ప్రదక్షిణ చేయండి. ఇంకా మీకు ఇంకా శక్తి ఉంటే ధూపం, దీపం కూడా పెట్టండి. ఇప్పుడు నైవేద్యం పెట్టాం కాబట్టి దీనికి సంయుక్తంగా అంటే సపోర్టుగా ధూపం, దీపం, నీరాజనం, నమస్కారం ఇవి ఖచ్చితంగా ధూపం, దీపం, నైవేద్యం, నీరాజనం, నమస్కారం ఈ 5 ఖచ్చితంగా ఉండాలి. తర్వాత మీరు చెట్టుకి ప్రదక్షిణ చేస్తూ మీ మనసులో ఉన్న కోరిక, ఎవరైతే మీకు అనుకూలంగా ఉండాలి అంటారో ఆ యొక్క పేరుని మీరు ఇక్కడ తలుచుకోండి. తర్వాత మీరు ఇంటికి వెళ్ళండి. ఆ రోజు సాయంత్రం పౌర్ణమి రోజు రాత్రి మీరు ఇంటిపైన వెన్నెల్లో కూర్చొని ఒక పాత్రలో నీళ్లు తీసుకొని ఆ పాత్రలో నీళ్లు పోసి అందులో 9 తులసి దళాలు ఏమైతే ఉన్నాయో, లేదా తులసి ఆ పత్రాలు 9 అందులో వేసేయండి. వేసిన తర్వాత అలాగే మీరు దాని ముందర కూర్చొని ఆ వెన్నెల ప్రతిబింబం అనేది నీళ్లపైన పడుతూ ఉండాలి. మీరు ఆ నీళ్ళని తదేకంగా చూస్తూ మీ మనసులో కోరికలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా చెప్పుకోండి. మీకు ఎవరైతే అనుకూలంగా ఉండాలి అనే పేరు కూడా అక్కడ ఉచ్చారణ చేయండి. తర్వాత మీరు దిగి ఇంటికి వెళ్ళొచ్చు. అంటే ఆ డాబా పైన మనం చేస్తున్నాం కాబట్టి ఇంటి పైన దాన్ని అలాగే ఉంచాలి, పాత్ర పెట్టకుండా. ఉదయాన్నే మీరు చక్కగా తలస్నానం చేసి వేకువజామున సూర్యోదయంలోపే, సూర్యుడు రాకముందే మీరు అన్ని పూజా కార్యక్రమాలు చేసుకొని చక్కగా మీరు ఇంటిపైకి వెళ్ళి ఆ పాత్రలో మనం పోసిన నీళ్లు తీసుకొని ఆ నీళ్ళని 2 భాగాలుగా చేయండి.
ఒక భాగం నీళ్లు తీసుకొని మీ ఇంటి కింద ఎక్కడైనా కానీ వేప చెట్టు ఉన్నట్లయితే వేప చెట్టుకు నమస్కారం చేసి వేప చెట్టు చుట్టూతా ఒక గుప్పెడు బియ్యపు గింజలు చల్లేసి వేప చెట్టు యొక్క మొదలు భాగంలో నీళ్లు పోయండి, నమస్కారం చేసుకోండి. తర్వాత మిగిలిన సగభాగం ఉన్న నీళ్ళని మీరు వాటిని తాగండి, మనస్ఫూర్తిగా వీటిని తాగేసేయండి. ఈ విధంగా మీరు ఎప్పుడైతే పౌర్ణమి రోజు ఈ ప్రక్రియ ఎంత చేస్తారో ఇలా మీరు 3 లేదా 9 పౌర్ణములు చేయండి. ఈ కోర్సు 3 కానీ 9 కానీ పూర్తయ్యేలోపు మీ మనసులో అనుకోండి, అనుకొని ఫస్ట్ మీరు చేయండి. ఇది పూర్తయిన తర్వాత లేదంటే లోపులోనే మీరు ఏదైతే అనుకున్నారో వాళ్ళు మీ మాట వింటారు, మీ కోరికలు నెరవేరుతాయి. సమాజంలో ప్రతి ఒక్కరూ మీకు అనుకూలంగా ఉంటారు. మీకు సర్వశక్తుల అనుగ్రహం మీకైతే లభిస్తుంది. సర్వదేవతల ప్రాప్తి కూడా మీకు లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.